ఈ బీజేపీ పార్టీతో నాకు కొంచెం డబ్బులు వస్తుందేమో, నేను నాకు ఇస్తారేమో అని బీజేపీ పార్టీ ఉంటే గుంజుకుంటుంది. ఉంటేనే రండి, చెయ్యండి, మీ ఏమంటారు మీ ఆత్మవిశ్వాసంతో పోరాడండి, గెలిపించండి. బీజేపీ ఇదే కాదు, ఈ వరల్డ్ వైజ్గా పెరుగుతున్న పార్టీ. ఈ పార్టీలో చాలామంది బలపరిచి ఉన్నారు. వీనికి మాట్లాడే విధానము నరేంద్ర మోడీ సార్ మా అతను పనిచేసే విధానం ఎనిమిది గంటలు పనిచేస్తాడు. అతను పనిచేసే విధానం ఎలా ఉంటుందంటే పద్దెనిమిది గంటలు సారీ పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు.
పద్దెనిమిది గంటలు
దాన్ని మాట్లాడే విధానము స్పీచ్ చూస్తే మీకు తెలుస్తుంది ఎలా మాట్లాడాలో, ఎలా నేర్చుకోవాలనేది. ఈ పార్టీలో చేరండి, రండి, ఇంక్రి ఇంక్రిమెంట్ చేయండి. దీని ద్వారా మీ అందరికీ తెలుస్తుంది ఈ పార్టీలో ఏముందనేది. ఏ నుంచో పేమెంట్ వస్తుంది, ఎక్కడి నుంచో వస్తుంది. కొంతమంది మనకి ఇక్కడ చెప్తున్నారు ఈ వేరే వాళ్ళు ఇచ్చారు, ఈ వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు అని.
से देख रहे इसका तो ओढ़ तो दिखा दे।
కానీ వచ్చేది ఏ నుంచో ఆ విషయం ఎవరికి తెలియదు. అందుకే మీరు అందరు సోషల్ మీడియాలో కనెక్ట్ అవ్వండి, ఒక్కొక్క పార్టీతో ఒక్కొక్క పర్సన్తో లింక్ ఉండండి. కావాల్స్తే ఒక హిందూ హిందూ పార్టీ హిందూ పర్సన్స్ ఒక ఆర్ఎస్ఎస్ are బీజేపీలో జాయిన్ అవ్వండి. అది నా యొక్క సూచన. Thank you so much speech ఇచ్చినందుకు పెద్దలందరికీ thank you.
Santosh super. ఇప్పుడు
అదే.
ఇప్పుడు మన సంతోష్ చాలా ముద్దుగా మాట్లాడిండు, కంగ్రాచులేషన్. ఇప్పుడు మన జిల్లా నాయకులు, మన జిల్లా వనపర్తి జిల్లా బీజేపీ అధ్యక్షులు ఇప్పుడు నారాయణ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
చైర్ చైర్ రవి చైర్ లాస్ట్ కూర్చోడు. రవి చైరు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై సేవాలాల్, జై సేవాలాల్, రామ లక్ష్మణ జానకి
జై సేవాలాల్, జై సేవాలాల్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ గుంతతాండ మొన్న స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కొన్ని ఓట్లతోన ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం అంటే ఓటమి కాదు, గెలిచినట్లే. ఎందుకొరకంటే వస్తున్నాయక్ డబ్బు ఆశ చూపలే, బీరు ఏలే, బిర్యానీ ఏలే. వాళ్ళు బీఆర్ఎస్ వాడు పది సంవత్సరాలు దోసుకుతున్న డబ్బు ఉంది, కాంగ్రెస్ వాడు దోసుకుతున్న డబ్బు ఉంది. ఈ అక్రమ డబ్బులల్లో తెచ్చుకొచ్చి మనకు ఓటర్స్కు బీరు బిర్యానీ పైసలు పంపణం చేసిండ్రు. అది గెలుపు కాదు.
ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఈరోజు నూట యాభై పైగా ఓట్లు తెచ్చుకున్నారంటే వస వసరనాయక్ మాత్రం గెలిచినట్లే. అదేవిధంగా పక్కల ఉన్న తాండా రామకృష్ణ నాయక్, ఏడున్నా రామకృష్ణ పైకి రా. రామ్ రామకృష్ణ నాయక్ ఒక్కటి గతంలో గుడక వాజ్పేయి ఒక్క ఓటుతోనే ఓడిపోయింది. ఆ ఒక్క ఓటు కొనాలంటే ఎంతో మంది వచ్చి మళ్ళీ ప్రధాని కావచ్చు. నాకు అట్లాంటి అవినీతి డబ్బు, అవినీతి నాయకుడు వద్దు, నేను సొంతంగా మెజార్టీతో వస్తే ప్రధానమంత్రి చేస్తానటువంటి ఘనత వాజ్పేయిది. ఇప్పుడు గుడక వసురు మన రామకృష్ణ నాయక్ గుడక ఒక్క ఓటుతోనే ఓడిపోయినట్టే ఓటలేమ్మా, గెలిచిండమ్మా. మా పార్టీకి వెళ్ళి మేము సన్మానం చేసినాం. ఎందుకంటే మేము కూడా వచ్చినాం. ఫస్ట్ అన్న మూడు ఓట్లు, అన్న నాలుగు ఓట్లు అంటున్నాడు. రామ రీకౌంట్, మళ్ళీ రీకౌంట్, ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పి మేము వస్తాం మన పార్టీ నుంచి అని చెప్పినాం. అప్పుడు ఎమ్మడి పడితే ఒక్క ఓటుకు వచ్చింది. అంటే ఆ ఒక్క ఓటు కూడక పెట్ట అంటే కూడక అధికారులు అక్కడి నుంచి ఫోన్ పైనుంచి ఫోన్లు చేస్తే, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడ ఉన్న అధికారులు లాలూచిపడి ఆ ఒక్క ఓటు కూడక గెలిచే వ్యక్తిని ఓడగొట్టింది. అటువంటి మాయ కుతంత్రాలు కుట్రలు చేసేది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అమ్మ. ఇప్పుడు ఒక ఆయన వచ్చిండు సర్పంచ్ అంట. అసలు ఈ ఈ గ్రామ పంచాయతీ ఎవరిది ఇది అది తెలుసా? అంతకు మన నరేంద్ర మోడీ కట్టించిన భారతీయ జనతా పార్టీ కట్టించిన గ్రామ పంచాయతీ. ఆ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు మన కేంద్రానికి ఈ వేసుకుంటున్నాడు బాగా. ఎందుకంటే నరేంద్ర మోడీ మూడు సంవత్సరాల పైసలు ఇప్పుడు వేస్తున్నాడు వాళ్ళ అకౌంట్లో. ఇప్పుడు మూడు సంవత్సరాల పైసలు వాళ్ళకు పడుతున్నాయి. మూడు సంవత్సరాలు బ్యాలెన్స్ ఉన్న పైసలల్లా ఈరోజు పడుతున్నాయి వాళ్ళకు. అంటే ఆ పైసలు కనీసం మన తిండి తిని మనకి విశ్వాసం ఉండాలి కడుపు కన్నం తిన్న తర్వాత. నీవు వచ్చి కరెంటు బంద్ చేసి మా చెప్పతే మైకు వద్దమ్మా, మాకు నోరు ఉంది, కంఠం ఉంది, మాకు గొంతు ఉంది. ఈరోజు ఖబర్దార్ నిరంజన్ రెడ్డి గారు, నీలాంటి వాళ్ళ చిల్లరగా చేసి ఈరోజు నీ ఓడిపోవడానికి కారణం ఇలాంటి నాయకులే, ఇలాంటి సర్పంచులే. మా మీద భారతదేశంలో ఏ పార్టీలో చేరడానికి ఏ మతంలో ఉన్న హక్కు ఉంది. అలాంటిది ఈరోజు వచ్చి కారు అద్దాలు వలగొడతా అంటావు. బిడ్డ, కారు అద్దాలు కావు, నీ ఉడక మేము తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాం. ఆ దమ్ము మాకు కూడా ఉంది. అంటే తాండకు వచ్చింది కాదు, నువ్వు పొద్దున లేచినా నీ నిరంజన్ రెడ్డి ఎన్నో సంవత్సరాలు అవినీతి పడితే తినడానికి లేక ఇల్లు అమ్ముకొని పెట్రోల్ అక్కడ ఆస్ట్రేలియా పోనీకి సిద్ధంగా ఉన్న నిరంజన్ రెడ్డి ఈరోజు జూన్ రెండు తారీఖు నాడు తెలంగాణ తల్లి అంటే మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ అమ్మ. ఆ తెలంగాణ రాష్ట్రం వస్తే నువ్వు ఖద్దరు బట్టలు వేసుకొని కోటి రూపాయలు సంపాదించుకొని వందల ఎకరాలు మన గద్వాల పక్కల అల్లంపూర్ దగ్గర అక్రమంగా సంపాదించుకున్న భూములు నీ దగ్గర ఉన్నాయి. అలాంటిది ఈరోజు మీ గుండాగాలను వాళ్ళని చిల్లర అనిపిస్తే ఖబర్దార్ నిరంజన్ రెడ్డి గారు చెప్తున్నా, మీ కార్యకర్తలకు చెప్పుకో, బుద్ధి చెప్పుకో. మీరు వంద మంది ఉంటే మా బీజేపీ కార్యకర్త ఒక్కంతో సమానం. మేము ఎప్పుడైనా కానీ ధర్మం గెలుస్తుంది. ఇప్పుడు నీవు రౌడీజంగా వచ్చినావు, మమ్మల్ని ఆపనికే నాయకు ఎదిగితే, పక్కల రామకృష్ణ ఎదిగితే భారతీయ జనతా పార్టీ మతం మొత్తం మాకేం దొరకదురా నాయన, మా మాట ఎవడి నోడు అని ఆ భయం వాళ్ళకి తీసుకున్నది. ఇటువంటి రామకృష్ణ, వసరనాయక్, ఇంకా ఇంకా నాయకులు ఎంతో మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. వాస్తవంగా ముఖ్యంగా తాండాలో చూడండి, వనపర్తి జిల్లాలో మన వనపర్తి నియోజకవర్గంలో ఆరు సర్పంచులు గెలిస్తే మూడు నాలుగు సర్పంచులు మన తాండాలకి వెళ్ళి గెలిచిండ్రు. అది మన భారతీయ జనతా పార్టీ. మేము డబ్బులు ఏమమ్మా, భారతీయ జనతా పార్టీ ఎవరికి నీకు డబ్బు ఇవ్వదు.
సంతోష్ చెప్పు.
డబ్బు సంతోష్ చెప్పేప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్ తెలుసు, వాళ్ళు విద్యా వాళ్ళకంతా విద్యావంతులకు తెలుసు, మేధావులకు తెలుసు. ఈరోజు భారతదేశంలో మన ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే నరేంద్ర మోడీ గారు ఉండడం వల్లనే. అక్కడ పాకిస్తాన్ నా కొడుకులు మన దేశం చొరబాటుదారుకు వచ్చి బంగ్లాదేశ్లకు వెళ్ళి వచ్చి ఈరోజు అక్రమంగా వలసలు వచ్చి ఈరోజు మన భారతదేశంలో మన అల్లరిని సృష్టి చేస్తున్నారు. అలాంటి ఘనత ఒక్క నిమిషం అమ్మా, అమ్మా ఒక్క ఐదు నిమిషాలు చెప్తుంది, కూర్చో, ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఏం చేసింది చెప్తా విన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ వాడు ఏం చేసిండు, నేను గెలిస్తే రెండు వేలు పింఛన్ ఇస్తాడు, ఇంటికి అల్లుడు వస్తే డబుల్ బెడ్ పండుకోనికి స్థలం కూడా లేదు, డబుల్ బెడ్రూమ్స్ ఉంది, ఇచ్చిండా మీకు కేసీఆర్? బీఆర్ఎస్ వేయలేదా? రెండు వేలు పింఛను అవి ఉండవా? అయితే అది చెప్తా. ఇంక ఈయన పోయిండు కేసీఆర్ గారు, కొడుకు కోడు బిడ్డ వాళ్ళు సంపాదించుకున్న అక్రమాలు. ఒక్క నిమిషం అమ్మా చెప్తున్నా, లేదు చెప్తున్నాం. అదే ఇప్పుడు కాంగ్రెస్ అయినా వచ్చిండు అమ్మా, కాంగ్రెస్ అయినా వచ్చిండు రేవంత్ రెడ్డి. అరే కేసీఆర్ రెండు వేలు కాదమ్మా, నేను గెలిస్తే నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు, ఇచ్చిండా? లక్ష రూపాయలు, లక్ష రూపాయలు ఆడపిల్ల బిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు తులం బంగారం అన్నాడు, ఇచ్చిండా? పిల్లలు విద్యార్థులు విద్యార్థినులు చదువుకున్న విద్యార్థినులు ఉంటే స్కూటీ ఇస్తాడు, ఇచ్చిండా? ఏం ముఖం పెట్టి వచ్చి అడుగుతారమ్మా ఓట్లు? ఎందుకమ్మా ఈ మాయ మాటలు చెప్పేది? ఈ రోజమ్మా మేం చెప్తున్నామమ్మా, మీకు సారో బీరో ఇయ్యం కానీ ఈరోజు బతకడానికి పనికహార పథకం ఇస్తున్నామమ్మా, నరేంద్ర మోడీదమ్మా. వంద రోజు
జీరామ్జీ జీరామ్జీ
విబిజీ రామ్ అంటే ఇప్పుడు వచ్చిన పథకాలు ఉదయం పూట మొత్తం కదా, అవి కరువు అదే కరువు పనులు, వంద రోజుల పనులు.
వంద రోజుల పని.
ఈ వంద రోజుల పనులు కాదు, లే వంద రోజుల పనులు ఏం చేసిండు మోడీ గారు?
పబ్లిక్ గుర్తుపట్టేది వంద రోజులు.
అరే మా పిల్లలకు, ఇంకా మా ఆడబిడ్డలకు, మా అన్నలకు సరిపోతుంది నూట ఇరవై ఐదు రోజులు చేసిండు ఈరోజు. ఆ ఘనత మోడీది. ఇంకో విషయం అమ్మ, మీరు ఈ వరిసేను నాటుతారు, వరిసేను నాటుతారా? తుకానికి మందు అది మందు వేస్తారు. మందు వేస్తే మూడు వందల ఒక బస్తా పిండి ఈ రోజు సబ్సిడీ ఇచ్చి ఈ రోజు మూడు వందల యాభైకి నాలుగు వందలకే ఇస్తున్నాడు. ఆ ఘనత అది చూడు, అది తెలుసుకోండి, అది మేము ఇచ్చేది. ఈరోజు మూడు పూటలు తిండి తినడానికి సన్న బియ్యం అమ్మ, ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం. ఇస్తున్నామా? పని చేయడానికి పని కల్పిస్తున్నాం, వంట చేసుకుని గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ ఇచ్చినాం. ఉండు చెప్పి చెప్తా, ఫ్రీ ఉండమ్మా, ఫ్రీ కూడా అంటే నీవు తీసుకోవచ్చు. ఇప్పుడు కూడా వచ్చిందమ్మా, ఇప్పుడు వస్తున్నాయి. రామకృష్ణ, మీ తాండలో ఎవరెవరికి సిలిండర్ లేవో ఆన్లైన్ సిలిండర్ కూడా ఫ్రీ సిలిండర్లే.
హలో, ఎక్కడ ఉంది ఇప్పుడు? బయలుదేరుతాను ఐదు నిమిషాలు.
ఇవన్నీ మేము బతకడానికి మేమిస్తే, నారు పెట్టడానికి యూరియా పిండి సబ్సిడీ, తినడానికి బియ్యం, వంట చేసుకోవడానికి సిలిండర్, మేము ఉండడానికి గ్రామ పంచాయతీ, ఇవన్నీ పనులు ఇస్తుంటే వాడేమి ఇస్తున్నాడు?
వస్తప్పుడు ఏమో ఆయన ఎదురవుతాడు, నేను ఎట్లా రావాలి?
పల్లె పల్లెకు బెల్ట్ షాపులు ఇస్తున్నాడు. బెల్ట్ షాపులు ఇచ్చి నీ పొద్దున్న నుంచి కష్టం చేసి రాత్రికి పోయి ఐదు వందలు వస్తాయి, మూడు వందలు పెట్టి రెండు వందలు వచ్చాయి. ఎక్కడమ్మా? ఇంకో విషయం, ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అన్నాడు. మీ మహిళలకు మీ మహిళలకు మీ మహిళలకు ఫ్రీ బస్ అన్నాడు. అక్క నీ ఫ్రీ బస్సు, బావకేమో డబల్ పైసలు, అంటే ఈ నెత్తిన కొట్టి నెత్తిన వసూలు చేస్తున్నాడు. వాస్తవం లేదా? ఫ్రీ బస్ ఏడ ఉంది? పది రూపాయల ఛార్జ్ ముప్పై రూపాయలు చేసిండు. ఇవి మన ఫ్రీ బస్ అంటాం. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు చెప్పిండ్రు ఇంతమందికి మన నాయకులు, ఈ సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, మరుగుదొడ్లు కానీ, వైకుంఠ ధామం కానీ, పల్లె ప్రకృతి కానీ, మనం చనిపోతే శ్మశాన భూమి లేని వాళ్ళకు శ్మశానం పెట్టుకొని ఘనత నరేంద్ర మోడీ అమ్మ. ఇవన్నీ మేము ఇస్తున్నాం. అందుగురించే ఇలాంటి brs కాంగ్రెస్లకు చెప్తున్నాము, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఈగ వాలినా ఖబర్దార్ బిడ్డ. మీరు రెండు రాష్ట్రాలే ఉన్నారు, ఒక తెలంగాణ, ఒక కర్ణాటక. మేము దేశం భారతదేశం మొత్తం ఉన్నాం. మేము పిలిస్తే పలికే బండి సంజయ్ ఉన్నాడు, పిలిస్తే పలికే డికే మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఇంతమంది లీడర్లు ఉన్నాం మేము. వీళ్ళు ఎవరున్నారమ్మా ఇలా ఇలాంటిది? కాబట్టి మీరు ఎక్కడ ఇద్దరు పడకండి, ఎవడొచ్చినా ఎదుర్కొందాం. మీ మీద ఈగ వాళ్తే మా మీద ఈగ వాలినట్లే. మీకు అర్ధరాత్రి ఫోన్ చేసిన ఇంకో విషయం ఎవరన్నా డౌట్ అన్నారు, మీకు లీడర్ ఎవరు, లీడర్ ఎవరు, ఎవరన్నారు లీడర్ అన్న అన్నారు కదా, నువ్వు లీడర్, మీరు నువ్వు లీడర్ కావా? నువ్వు లీడరే, నేను లీడరే. ఈరోజు జడ్పీ చైర్మన్ అంటే ఐదు నలుగురు ఎమ్మెల్యేలకు నాలుగు నియోజకవర్గాలకు పెద్ద జడ్పీ చైర్మన్గా చేసిన లోక్నాథ్ రెడ్డి ఉన్నాడు. ఇదే పక్కల అయ్యా ప్రభాకర్ రెడ్డి అన్నతోన రేవంత్ రెడ్డి ఐదు సంవత్సరాలు అన్న పత్రిక విలేకరుగా ఉంటే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు రేవంత్ ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి అన్న రూమ్లో ఉండి చదువుకున్నాడమ్మా. అటువంటి అయ్యా ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు. పిలిస్తే పలికే సబ్రెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఎవరు కావాలి లీడర్లు? నేను జిల్లా అధ్యక్షుడు నేనున్నా. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ లీడర్లే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎవరో ఇదిగో నిరంజన్ రెడ్డి ఎక్కడుండే మీకు తెలుసు.
మేము ఒకటే ఫామర్ పని చేసేటోళ్ళు ఉన్నాం సార్.
ఏం లేకండి లీడర్ ఎట్లకెళ్ళే లీడరు లీడరు లీడర్ అంటే పబ్లిక్ తీసుకొని డబ్బు తీసుకొని లీడర్ కాదు, ప్రజలకు సేవ చేస్తాడు. నరేంద్ర మోడీ అన్న అక్క తమ్ముళ్ళంతా ఒక ఆయన పంక్చర్ షాప్ తీసుకుంటాడు, ఒక ఆయన కంట్రోల్ స్టాప్. యోగి ఎలా ఉత్తరప్రదేశ్లో యోగి ఉన్నాడంటే వాళ్ళ అక్క చెల్లి కానీ వాళ్ళు రేకుటింట్లో ఉన్నారమ్మా. దేశం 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 ప్రజలు అని చెప్పి మోడీ యోగి ఈరోజు దండలాడుతున్నారు. అది కావాలి మనకు. అక్రమాన్ని సంపాదించుకొని పది కార్లు వేసుకొని టుయ్యా టుయ్యా అని తిరిగితే అది లీడర్షిప్ కాదమ్మా. అందు గురించి ఒక్కసారి ఆలోచించి రాబోయే కాలంలో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కమలం పువ్వు గుర్తు ఉంటుంది, దానికి ఓట్లేసి వసునాయకుని రామకృష్ణుని కానీ మీకు వాళ్ళకు ఎన్ని టైంలో అర్ధరాత్రిలో పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఎవడొచ్చినా అర్ధరాత్రి అయినా మేము మీకుంటామన్నా, మేము మీకు వస్తాం. ఎక్కడ ధైర్యపడద్దండి. వాళ్ళు ఎందుకు ఫోన్లు చేయాలమ్మా? ఎందుకు ఫోన్లు చేయాలి? పోవద్దు పోవద్దు అంటే భయం తీసుకున్నది భారతీయ జనతా పార్టీ ఎదుగుతుందని చెప్పి. అందు గురించి ఈరోజు గుంతతాండ ప్రజలకు, అక్కలు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఇచ్చిన అవకాశాన్ని అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
కంగ్రాచులేషన్.